హలో అండి, good morning, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒకటి చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాము. ఏం లేదు, డైలీ ఉంటుంది, నార్మల్ లైఫ్ ఉంటుంది, సింపుల్ లైఫ్ ఉంటుంది, అంతే. అంతకుమించి ఎంత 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 ఇంత ఎంత ఎంత కూడా చేంజ్ ఉంటుంది. ఏమంటే రోజు మీరు నా ఫేస్ చూసి మీకు అలవాటు అయిపోవాల్సిందే కానీ అంతకుమించి ఏం ఉండదు. ఇంకా ఫ్లాష్ చేసినామా? మనకి చదువు తక్కువ, పలకలు ఎక్కువ. ఇంకొకటి, నా ఫేస్కి కూడా నేను ఇది యూజ్ చేస్తాను. అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ తెలుసు కదా అందరికీ. ఫస్ట్ వైరల్ అయిన వీడియో ఇది. సీక్రెట్ ఏంటంటే ఈ సోప్ రాసి ఆ క్రీమ్ పూస్తే మేకప్పే అవసరం లేదు. నిజం, అవసరం లేదు అసలు. కిటికీ లేక మా తిప్పలు చూడండి. గాలి పెడితే పోతుంది ఇది.
మరి రెండంత మన కట్టాలు తెచ్చి పెడితే సరిపోతుంది దుబ్బటి. అంత మంచి నీళ్ళు ఇప్పుడే పెట్టినాను నేను. నీళ్ళు నీళ్ళు ఇప్పుడే పెట్టినాను.
నీళ్ళు? ఏంది ఛాన్స్ పై నేను పెట్టి?
అందుకని కాగుతున్నాయి.
కాగుతాయి. ఎవరిని అడుగుతావు?
నేను తలకు నేను తలకు చేయాల.
చలికి కాగుతాయా పొద్దున్నే? ఒకటి నేర్చుకుందమ్మా అలవాటు, రోజు పోసుకోండి.
ఏర్పాడు.
మన పరుపులలో మంచాలలో ఆడ చూడ ఇయ్యే. తినేప్పుడు బాగానే ఉంటుంది కానీ పిల్లలు కడగాలంటే అసలు.
మా స్వీట్స్ ఎండబెట్ట, మా స్వీట్స్.
నా వల్ల కాదు తల్లి. స్వీట్స్ అన్నారు. ఇల్లంతా గొబ్బు ఇవి, నాకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పుడు నీళ్ళు రాకపోవాలా సత్య. ఫస్ట్ నువ్వు పోతావా, నేను పొమ్మంటావా? హీరోయిన్ అది కెమెరామెన్ వెనక్కి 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 తిరిగి వీడియో తెచ్చారు చూడు, అట్టుంది వ్యవహారం. ఇట్లా వస్తే బాగుంటాయి బిందెలు తాగనికైనా. ఊగి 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 వచ్చేది కొళాయి అంతా ఒక్కోసారి. అప్పుడు పాచి అంతా పడుతుంది, ఏం బాగోవు అసలు వాటర్.
ఆ?
మా అర్మాన్ ఇంకా లేవనట్లు ఉన్నాడు. లేచినాడే వాడు, వెళ్ళిపోయినాడే వాడు, లేచి వెళ్ళిపోయినాడే అడుగు.
ఖర్చులో ఏం జరుగుతుందా?
మా మామ నేర్పించినాడు ఏమి కసు దుబ్బేది. కానీ ఏం నేర్పిస్తున్నాడని చెప్పినాలే.
Catch it. Catch it.
నేర్చుకో. అబ్బా చూపిస్తున్నాడు, అబ్బా ఇంకా ఊడుతున్నాడు, ఇంకా నీకు చెప్పలేక. తీసుకో పరగా అబ్బ చేతిలోంచి.
మా కుక్క పిల్లకు సిగ్గమ్మా చూడు. నాకు కొంచెం సిగ్గు ఎక్కువ ఉంటాయి చూడు. మూవీ బ్రహ్మానందం.
నాకేం ఎక్కువ చిట్టి?
ఆ?
నాకేం ఎక్కువ?
కోపం.
కోపం ఎక్కువ.
మా చూడు, ANUSH A SH వచ్చిందిలే, CHARISH SH SH.
బెన్నే పోయి నానా, బెన్నే పోయి షాంపూలు అన్ని తెచ్చుకో. మళ్ళీ డాడీ వస్తే డాడీ వస్తున్నాడు, మళ్ళీ తటకింద దూరుతాడు. అప్పుడే స్కూల్కి టైం అయిందా? 8:30 అయింది. 8:30, 8:30 అయింది కానీ. కాదురే అరు.
అదే బయట పెట్టుకుంటారు, మీ ఇంటికి వచ్చి ఎప్పుడు పెట్టుకుంటారు?
కానీ రా.
తెచ్చుకో.
అట్ట పెట్టుకోనికి పిన్నీసులుండాయి. పక్క పిన్నులు తెచ్చినావా? ఇవి. ఏమి ఇదిలే అబ్బా చిన్ని, కానీ చెట్టు ఒకటి పెట్టుకోరాదు. మామూలుగా పెట్టుకో, సక్కా పెడతా. ఏయ్, చెప్పింది విను నేను. బే, థు, కొండ కోతిలేటుండవు.
నువ్వు వద్దు, నేను ఎక్కువ చూస్తా. నా అబ్బాయిని అడిగి.
ఎక్కడ?
బ్యాగ్ ముందర పట్టుకో. అరు, నువ్వు వెనకాల కూర్చో.
నువ్వు బడికి పోవాలి అరుణానా? బాయ్.
బాయ్ మా. బాయ్ మా.